శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ శ్రీ పద్మావతి హాస్పిటల్ నందు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం నిర్వహించినట్లు SVIMS medical superintendent doctor Ram తెలియజేశారు. ఈ కార్యక్రమానికి స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి doctor RV Kumar, dean doctor Alladi Mohan, medical superintendent doctor Ram, surgical oncology విభాగాధిపతి doctor Sarendra, radiation oncology విభాగాధిపతి doctor Subramanian, medical oncology doctor Advaita, community medicine విభాగాధిపతి doctor Nagaraju సంయుక్తంగా జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీన నిర్వహించుకుంటామని, ఈ సంవత్సరం థీమ్ యునైటెడ్ యూనిక్ అనే నినాదంతో ముందుగా వెళ్లాలని తెలియజేస్తారు. స్విమ్స్ లో క్యాన్సర్ గత 3 దశాబ్దాలుగా విస్తృత సేవలను కొనసాగిస్తూ అందరికీ క్యాన్సర్ అంటే ఒకప్పుడు మరణమని భయపడేవాళ్ళు ఇప్పుడున్న కాలంలో క్యాన్సర్ను ముందుగా గుర్తించి దానికి అవసరమైన చికిత్స అందించవచ్చునని పేర్కొన్నారు. ప్రభుత్వ రంగం సంస్థలో కొత్తగా స్విమ్స్ క్యాన్సర్ బ్లాక్ నిర్మాణంలో ఉంది. అందులో అత్యాధునిక 5 ఆపరేషన్ థియేటర్లు అందుబాటులోకి రానున్నాయి. మెడికల్ అంకాలజీ విభాగంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో స్విమ్స్ లో బోన్ మ్యారో సేవలు కూడా త్వరలో పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానున్నాయి.
ప్రాంతము
హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనిదే బ్రహ్మ.
వచ్చినటువంటి మీ అందరికీ సాదర స్వాగతం. గత 3 దశాబ్దాలుగా ఈ శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థలో క్యాన్సర్ సేవలని అత్యుత్తమ స్థాయిలో అందిస్తున్నటువంటి మా వైద్యులకి, మా టెక్నీషియన్లకి, మా నర్సెస్కి, మా మెడికో సోషల్ వర్కర్స్కి అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఒకప్పుడు క్యాన్సరు అని అంటే అదొక మరణదండనలాగా ఉండేది. అలాంటిది ఇప్పుడు గత 3 దశాబ్దాలలో వచ్చినటువంటి గణనీయమైనటువంటి పురోభివృద్ధి ద్వారా మనం క్యాన్సర్ని ముందుగా గుర్తించడం, దాని తర్వాత దానికి అవసరమైనప్పుడు సర్జికల్ ఆంకాలజీ ద్వారా ఆపరేషన్లు నిర్వహించడం, దాని తర్వాత అవసరమైన విభాగాల్లో కూడా చాలా గణనీయమైనటువంటి మార్పులు వచ్చాయి. దానివల్ల చాలామంది క్యాన్సర్ నుంచి బయటపడి దాదాపు సాధారణ జీవితాన్ని గడపగలిగేటువంటి ఒక చక్కటి పరిణామం చోటు చేసుకుంటూ ఉంది. ఇప్పుడు మన శ్రీ వెంకటేశ్వర ఈ వైద్య విద్యాలయంలో ఈ కొత్తగా వస్తున్నటువంటి క్యాన్సర్ బ్లాక్లో 5 ప్రపంచ స్థాయి ఆపరేషన్ థియేటర్ల నిర్మాణం జరిగింది. అవన్నీ కూడా మనకు ఒక 2 నెలల్లో అందరికీ అందుబాటులోకి వస్తాయని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. అలాగే రేడియేషన్ విభాగంలో కూడా ఒక కొత్త రేడియేషన్ మెషిన్ని దాదాపు 24 కోట్ల రూపాయలతో IOCL సంస్థ యొక్క సహకారం, ఆర్థిక సహకారంతో కొనడం జరిగింది. అది కూడా స్వీడన్ నుంచి వచ్చి అక్కడ నెలకొని ఉన్నది. అది కూడా మొదలవటానికి ఇంకొక 2 నెలల సమయం పడుతుంది. అప్పుడు మన రాష్ట్రంలోనే ఉన్న అత్యుత్తమమైనటువంటి రేడియేషన్ మెషిన్ మీ అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. మూడవది, మెడికల్ ఆంకాలజీ తరఫున మన రాష్ట్రం.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ అందించాలి అనేటువంటి కోరికను శ్రీ వెంకటేశ్వర స్వామి వారు సత్యం కావించి మెడికల్, సర్జికల్, రేడియేషన్ ఆంకాలజీ విభాగాలను ఇక్కడ ప్రారంభించేలా చేయడమే కాకుండా స్నాతకోత్తర విద్యా కోర్సులు కూడా లభ్యమయ్యేటట్టు MD radiation oncology, DM medical oncology, MCh surgical oncology సేవలు కూడా ఇక్కడ లభ్యమయ్యేలా వెంకటేశ్వర స్వామి కృప వల్ల సాధ్యపడింది. కేవలము రాయలసీమ ప్రాంతానికే కాకుండా కూడా అత్యుత్తమమైనటువంటి క్యాన్సర్ సేవలు అందించే సత్తా ఉన్న ఏకైక క్యాన్సర్ గురించి అనేక అపోహలు ఉన్నాయి. అజ్ఞానం చేత, అవగాహన రాహిత్యం చేత క్యాన్సర్ రోగులకు వైద్యం తగిన విధంగా అందకపోవడం జరుగుతుంది. విశ్వాసాన్ని కలిగించేందుకు, మన పరిధిలో వైద్య సేవలు ఏమున్నాయి అని తెలిపేందుకు ఈనాడు జరుపుకునేటువంటి ప్రపంచ క్యాన్సర్ వ్యాధి దినోత్సవం కార్యక్రమం ఒక అవకాశం. భయకృత్ భయనాశన, భయాన్ని కలిగించేది శ్రీహరి, భయాన్ని తొలగించేది శ్రీహరి. ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణాన్ రక్షతు మే హరి. శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థలో ఆధునిక వైద్య విధానాలు, అలోపతి వైద్య విధానమే కాకుండా శ్రీ వెంకటాచలపతి రక్ష కూడా ఉంటుంది. స్వామివారి కృపతో ఇక్కడ వైద్యం పొందే రోగులందరికీ కూడా, క్యాన్సర్ రోగులందరికీ కూడా త్వరగా స్వస్థత నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలు.
చర్మం ఇట్లా నారింజ, మనము ఆ నారింజ పండు ఉంటది కదా, నారింజ పండు తోలు ఎలా ఉంటుందో అలా ఆ తోలులాగా చర్మం అవ్వడం కానీ, లేదా చనుమొన చుట్టూ ఎర్రగా రావడం కానీ, అక్కడ వెనక్కి లాక్కున్నట్టు అనిపించడం కానీ, ఇలాంటివన్నీ కూడా క్యాన్సర్ లక్షణాలు ఉండొచ్చు. సో ఎందుకు ఇంపార్టెంట్ అంటే అర్లీగా గుర్తించడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అర్లీగా గుర్తించగలిగితే దానికి తగిన చికిత్స తీసుకుంటే మనం దాన్ని నయం చేసుకోగలం. అదే లేట్గా ఉంటే అక్కడ మాత్రమే ఉండకుండా ఏమవుతుంది, అది రక్తం ద్వారా ఎముకలకి మిగతా భాగాలు అన్నిటికీ కూడా స్ప్రెడ్ అయిందంటే అప్పుడు చికిత్స అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అర్లీగా గుర్తించడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, ముఖ్యమైనది. సో అడ్వాన్స్డ్గా అంటే ఇట్లా రొమ్మంతా కూడా అల్సర్ ఇట్లా పుండులాగా తయారవడం కానీ, ఈ స్టేజ్లో చికిత్స చేయడం అనేది చికిత్స చేయించుకునే వాళ్ళకి కష్టమే, చేసే వాళ్ళకి ఇబ్బంది అన్నీ ఉంటాయి. సో మనం అర్లీగా గుర్తించాలి అంటే దానికి ఏమేం చేయాలి? ఎస్పెషల్లీ ఆడవాళ్ళు, 30 సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళు ప్రతి నెల నెలసరి అయిన పట్టుకొని కుడి రొమ్ముకైతే ఎడం వేళ్లతో, ఎడం చేతి వేళ్లతో, ఎడం రొమ్ముకైతే కుడి చేతి వేళ్లతో సర్కుల గుండ్రాకారంగా చుట్టూ ఏమైనా గడ్డలు తెలుస్తున్నాయా అనేది నెలసరి అయిన వారం 9 రోజుల్లో.
ఫోటో ఇంకా సరిగ్గా నెట్ లేదు మేడం.
సో ఎలా చూసుకోవాలి అంటే ఈ వేళ్లతో, వేళ్ల టిప్స్తో రొమ్ము మొత్తం చూసుకోవాలి.
పెన్ డ్రైవ్ ఏం లేదు, లోపలైతే సిస్టమ్ ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు సర్టిఫికేట్ అట్లా
అట్లనే చంకల్లో కూడా చూసుకోవాలి ఏమైనా గడ్డలు తగులుతున్నాయా అవన్నీ.
లోపల కావాలంటే సిస్టమ్ డౌన్లోడ్.
ఉంటాయండి. గర్భాశయం ఉంటుంది. ఆ గర్భాశయం ముఖద్వారం దగ్గర దీన్ని సర్విక్స్ అంటారు. ఈ ముఖద్వారం దగ్గర వచ్చే క్యాన్సర్ని సర్విక్స్ క్యాన్సర్ అంటారు. కరోనా వైరస్ గురించి తెలుసు, అది ఎలా వ్యాప్తి చెందుతుంది? దగ్గు ద్వారా వ్యాప్తి చెందుతుంది. అలాగే ఇది కూడా వైరస్ వల్ల, హ్యూమన్ ప్యాపిల్లోమా వైరస్ అనే వైరస్ ద్వారా వస్తుంది. ఇది లైంగిక సంపర్కం ద్వారా ఈ వైరస్ ఆడవారి జననేంద్రియాల్లోకి వెళ్ళడము, అక్కడ ముఖద్వారం దగ్గర ఉండే కణాల్లో మార్పులు తీసుకొని వచ్చి క్యాన్సర్గా రూపాంతరం చెందడం అనేది జరుగుతుంది. అయితే ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ వల్ల అందరికీ క్యాన్సర్ వస్తుందంటే అందరికీ క్యాన్సర్ రాదండి. కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే కొన్ని కారణాల వల్ల ఈ హెచ్పివి వైరస్ శరీరంలో ఎక్కువ సంవత్సరాలు ఉండడం వల్ల, పర్సిస్టెంట్ ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. అది ఎందువల్ల అంటే ఈ ఎర్లీగా మ్యారేజ్ చేసుకోవడం వల్ల, అర్లీగా ఈ లైంగిక సంపర్కం స్టార్ట్ చేయడము, ఒక భార్య భర్తతో కాకుండా మిగతా వారితో బహులైంగిక సంబంధాలు కలిగి ఉండడం, చిన్నప్పుడే ప్రెగ్నెన్సీ రావడము, ఎక్కువసార్లు గర్భం ధరించడము, ఈ జనేంద్రియాలు శుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల, వీటి కారణాల వల్ల ఈ హెచ్పివి వైరస్ వచ్చిన వైరస్ బాడీలో ఎక్కువ సంవత్సరాలు ఉండడం వల్ల అక్కడ ముఖద్వారం దగ్గర కణాల్లో మార్పు తీసుకొచ్చి.
మీ ప్రాంతాలకి ఈ పింక్ బస్సు వచ్చినప్పుడు ఈ సేవలు మీరు వినియోగించుకుంటే మహిళలు పురుషులు ఇద్దరూ ఈ పింక్ బస్ సేవలు వినియోగించుకోవాలని మనం చేస్తున్నాము. సో ఈ క్యాన్సర్ మొదటి దశలో కనుక్కుంటే మనకి చికిత్స సులభం అవుతుంది. సో ఈ యొక్క సేవలు స్విమ్స్ అందించే పింక్ బస్ సేవలు మీరు వినియోగించుకుంటారని సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇంతవరకు ముందు మనము రొమ్ము క్యాన్సర్ గురించి అండ్ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ గురించి చక్కగా చెప్పారు, అన్నీ తెలుసుకున్నాము. ఇప్పుడు మనము ప్రపంచంలోనే అత్యంత సర్వసాధారణమైనటువంటి, అంటే ఎక్కువ మందికి వచ్చేటువంటి క్యాన్సర్ ఏదైతే ఉందో అది ఊపిరితిత్తుల క్యాన్సర్ గురించి మనము ఎవరికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, వచ్చిన తర్వాత ఎటువంటి లక్షణాలు ఉంటాయి అనేవి మనం మెయిన్గా తెలుసుకోవాలి. సో మెయిన్గా అంటే ఈ లంగ్ క్యాన్సర్ అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ ప్రతి సంవత్సరం 25 లక్షల మంది, దాదాపుగా 25 లక్షల మందికి బయటపడుతూ ఉంది. దానివల్ల మరణించేది ఆల్మోస్ట్ 18 లక్షల మంది వరకు ఉన్నారు. సో దీనికి మెయిన్ ముఖ్య కారణాలు ఏంటి అంటే ఆల్మోస్ట్ 90%, 90% మందికి క్యాన్సర్, ఈ ఊపిరితిత్తుల క్యాన్సర్ రావడానికి కారణం ఏంటి అంటే ధూమపానం, స్మోకింగ్. ధూమపానం వల్ల మెయిన్గా ఈ ఊపిరితిత్తుల క్యాన్సర్ అనేది వస్తుంది. ఒకటి అంటే డైరెక్ట్గా ధూమపానం తాగడం వల్ల కానీ, లేకపోతే ధూమపానం చేసే వాళ్ళ పక్కన మనం ఉన్నప్పుడు ఆ పొగ పీల్చుకోవడం వల్ల కానీ కూడా మనకి ఈ క్యాన్సర్ వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఊపిరితిత్తుల క్యాన్సర్ అరికట్టడానికి మెయిన్గా మనం ధూమపానం మానేయడం వల్ల ఆల్మోస్ట్ 90% రాకుండా ఆపుకోవచ్చు. అండ్ తర్వాత ఫ్యాక్టరీస్లో పనిచేసేటువంటి వర్కర్స్ కానివ్వండి, దానికి తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మనకి రేకులు, సిమెంట్ రేకులు తయారీ చేసే ఫ్యాక్టరీలో కానివ్వండి, అట్లా మైనింగ్ అంటే కోల్ ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళకి కానివ్వండి, వాళ్ళందరిలో కూడా వచ్చేదానికి ఈ అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అక్కడ పనిచేసేటప్పుడు దానికి తగినట్టు జాగ్రత్తలు తీసుకొని పనికి వెళ్ళడం అనేది కూడా మనం అరికట్టడానికి చూసుకోవాలి. తర్వాత మన వాతావరణ కాలుష్యం కూడా ఒక రకమైన ఒక కారణము ఈ ఊపిరితిత్తుల క్యాన్సర్ రావడానికి. సో ఎక్కువ కాలుష్యం ఉండే దగ్గర నివసించడం వల్ల కొద్దిగా ఎక్కువ మనకి ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.